Welcome to DY news. నేను నీలిమా. Today's news details.
ఈరోజు తిరువూరులో మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి కార్యాలయంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ vardhanthi సందర్భంగా పూలమాలలు వేసి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ తిరువూరు నియోజకవర్గ కన్వీనర్ పత్తిపాటి మల్లన్న మాట్లాడుతూ రాజ్యాంగం రాస్తున్న సమయంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు. సమాజంలో పీడిత ప్రజలకు సమాన హక్కులను రాజ్యాంగంలో పొందుపరిచారని మల్లన్న తెలియజేశారు.
అందరికీ జై భీమ్. ఈరోజు ఒక మహానాయకుడు, ఒక రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు పరమపదించిన రోజు. ఈరోజు ఆయన గారు ఆత్మకు శాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటిద్దాం. జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. అందరూ కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి పూలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాము. ప్రజాపక్ష నేత మెహర్ బాబా గారిని కూడా పూలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాము. మానవ హక్కుల పరిరక్షణ కమిటీ మనోరమ గారిని కూడా, అదే సారీ భ్రమరాంబ గారిని కూడా పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుచున్నాము. ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు చనిపోయారు. ఆ రోజు ఈరోజు జరుపుకుంటున్నాం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు 1881లో 91లో జన్మించారు ఆయన గారు. అక్కడ నుంచి కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ తన కుటుంబాన్ని కూడా కోల్పోయి దేశం కోసం పోరాడుకుంటూ అన్ని హక్కులు సాధించి ఎవ్వరూ కూడా తక్కువగా ఉండకూడదు, అందరూ కూడా సమానులు అని చెప్పేసి ఎన్నో రకాలుగా ఎంతో మందితో యుద్ధం చేసి, కలంతో యుద్ధం చేసి, కత్తితో కాదు కలంతో యుద్ధం చేసి గెలిచిన మహానాయకుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. ఆయన గారు రాజ్యాంగం రచనలో ప్రముఖ పాత్ర వహించి రాజ్యాంగ నిర్మాతగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. అటువంటి మహనీయుడు అందరూ సమానులే, ఎవరో ఏమాత్రం తీసిపోరు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు అంటూ ఎవరికి ఏ హక్కులు కావాలో ఆ హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచి ఆ హక్కులు అమలయ్యే విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి రాసినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. కాబట్టి ఆయన గారిని ఎప్పుడూ స్మరించుకుంటూ ఆయన్నే బేస్ చేసుకొని మనం మన హక్కులను కాపాడుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.